Welcome to our channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం ద్వాదశ రాశుల్లో కొన్ని రాశులంటే రాహుకి అత్యంత ఇష్టమట. రాహు ఆశీస్సులతో వీరికి అపారమైన సంపద కూడా లభిస్తుందట. ఆ జాబితాలో మీ రాశి ఉందో లేదో చూసేయండి. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం రాహు కేతువుకు ఛాయాగ్రహాలుగా పరిగణిస్తారు. అంతేకాదు, రాహువును నీచగ్రహంగా అశుభానికి సంకేతంగా భావిస్తారు. ఎవరి జాతకంలో అయితే రాహువు ప్రభావం బలంగా ఉంటుందో వారికి ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయని చాలామంది భయపడతారు. అలాంటి సమయాల్లో వారు ఎలాంటి పనులు చేసిన నిరాశ ఎదురవుతుంది. ఎందుకంటే రాహువు ఎల్లప్పుడూ తిరోగమన దశలో ప్రయాణం చేస్తాడు. రాహు ప్రభావంతో మానసిక ప్రశాంతత కరువవుతుంది. ఆరోగ్యపరంగా అనేక సమస్యలు ఎదురవుతాయి. అయితే రాహు ఎల్లప్పుడూ అశుభ ఫలితాలనే కాదు, అన్ని సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో సైతం అద్భుతంగా సహాయపడతాడు. జాతకాన్ని బట్టి రాహువు కొన్ని స్థానాల్లో ఉన్నప్పుడు సానుకూల ఫలితాలు వస్తూ వస్తూ ఉంటాయి. అయితే చెడు స్థానంలో ఉంటే మాత్రం కష్టాలు తప్పవు. ఈ సందర్భంగా రాహు అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండే రాశిచక్రాలు ఏవి, రాహు ప్రభావంతో ఏ రాశుల వారు అపారమైన సంపదలు పొందుతారనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఎవరి జాతకంలో అయితే రాహు మూడు లేదా ఆరో స్థానంలో ఉంటాడో వారికి అనేక రంగాల్లో సానుకూల ఫలితాలు వస్తూ ఉంటాయి. అవకాశాలు పుష్కలంగా వస్తాయి. అంతేకాదు, ఈ సమయంలో వారు చేసే ప్రతి ప్రయత్నం విజయం వస్తుంది. చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. అంతేకాదు, ఆర్థికపరమైన రంగాల్లో మెరుగైన ఫలితాలు సాధిస్తారు. అంతేకాదు, దశమ స్థానంలో ఉండే మరిన్ని ప్రయోజనాలు చేకూరుతాయి. చాలా రంగాల్లో అద్భుతమైన పురోగతి ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం రాహు మహర్దశ పద్దెనిమిది సంవత్సరాలు ఉంటుంది. ఈ యొక్క సమయంలో వివిధ గ్రహాల అంతర్గత కూడా ఏర్పడుతుంది. ఈ కారణంగా ఫలితాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. వ్యక్తి జాతకంలో రాహు అశుభ స్థానంలో ఉంటే పద్దెనిమిది సంవత్సరాల పాటు మానసిక ఒత్తిడి, ఆర్థిక సమస్యలు, ఆరోగ్యమైన ఇబ్బందులు వస్తాయి. అంతే అదే సమయంలో రాహు శుభస్థానంలో ఉంటే పద్దెనిమిది ఏళ్ల పాటు అపారమైన సంపద, కీర్తి, విజయం, విలాసాలు పెరుగుతాయి. ఈ సందర్భంగా ద్వాదశ రాశుల్లో ఏ రాశి వారు ఈ యొక్క రాహు మహాదశతో రాబోయే పద్దెనిమిది సంవత్సరాలు అద్భుతమైన ఫలితాలు పొందుతారనే విషయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి సింహరాశి. సింహరాశి వారికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. అయితే రాహు సింహరాశిలో సంచారం చేసినప్పుడు అనేక రంగాల్లో మెరుగైన ఫలితాలు వస్తూ ఉంటాయి. అంతేకాదు, ఆర్థికపరమైన విషయాల్లో అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఈ కారణంగా వీరి జీవితంలో పెద్ద మార్పులే రాబోతూ ఉన్నాయి. రాహు యొక్క అనుగ్రహం వల్ల అన్ని రంగాల్లో విశేషమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మానసికమైనటువంటి ప్రశాంతత కలుగుతుంది. ఈ కాలంలో ఏ పని చేసినా మంచి ఫలితాలు వస్తాయి. ఈ రాశిలో ఉన్నప్పటికీ వీరికి స్వర్ణయుగం ప్రారంభం కాబోతుందని, అద్భుతమైనటువంటి యోగాలు సింహరాశి వారికి రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీరికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. ఎంతో కాలం నుంచి కష్టపడి ఇంకా ఏదో సాధించాలన్నటువంటి తపంతో ఉన్నటువంటి రాశి వారికి రాబోయేటటువంటి రోజులు ఏవైతే ఉన్నాయో వీరి జీవితాన్ని మార్చబోతూ ఉన్నాయి. కష్టపడి ముందడుగు వేసి జీవితంలో ఏదో సాధించాలన్నటువంటి తపంతో ముందడుగు వేస్తారు. చేసే ప్రతి పనులను కూడా వీరిది పైచేయి కావడానికి కూడా ఇది ఒక అద్భుత సమయం అని చెప్పుకోవచ్చు. వేసే ప్రతి అడుగు కూడా ముందుండి నడిపిస్తుంది. జీవితంలో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయం అనే చెప్పొచ్చు. ఈ రాశి వారికి యొక్క అద్భుతమైనటువంటి యోగాలు ముందుండి ముందు ముందు మంచి రోజులు రాబోతున్నాయి. అదేవిధంగా పదోన్నతులు, జీతభత్యాలు పెరుగుదలకు సంబంధించి ఎన్నో శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాలు ఎంతో లాభసాటిగా సాగిపోతూ ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాల్లో కూడా సానుకూలమైనటువంటి ఎన్నో ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అదేవిధంగా కుటుంబ వ్యవహారాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అనారోగ్యపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. సోదరులతో ఆస్తి వివాదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఉద్యోగంలో కూడా అధికారులు అద్భుతమైనటువంటి ఫలితాలతో వీరి జీవితమే మారిపోబోతూ ఉంది. ఆర్థికంగా ఎవరికి వాగ్దానాలు చేయడం కానీ హామీలు ఉండడం కానీ అయితే మంచిది కాదు. కుటుంబ సమేతంగా కూడా ఆలయాలను సందర్శించబోతూ ఉన్నారు. విద్యార్థులు శ్రమతో ముందడుగు వేస్తారు. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఆర్థికంగా బలపడతారు. కుటుంబ సమేతంగా ఆలయాలు సందర్శిస్తారు. విద్యార్థులైతే కష్టపడి ముందడుగు వేసి జీవితంలో ముందడుగు వేసి ఏదో సాధించాలన్న తపంతో ముందడుగు వేసి ప్రతి పనులను కూడా విజయం సాధించడానికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి టైంగా చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి ఇది ఒక అద్భుత తరుణమే. రాహు మహాదశతో ఈ రాశి వారికి జీవితమే మారిపోబోతుంది. తర్వాత రాశి వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి అంగారకుడు అధిపతిగా ఉంటాడు. రాహు యొక్క మహాదశతో వృశ్చిక రాశి వారిలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. పురోగతి సాధిస్తారు. వ్యాపారాలు మెరుగైన లాభాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారిపై రాహు యొక్క ప్రత్యేకమైన అనుగ్రహం వీరి జీవితంలో ఎన్నో మార్పులు రాబోతుంది. అంతేకాదు ఆకస్మికమైనటువంటి ధనలాభాలు కలుగుతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. రాహు మహాదశ సమయంలో వృశ్చిక రాశి వారు విశేషమైన ప్రయోజనాలు పొందుతారు. రాహు అనుగ్రహంతో కొన్నిసార్లు విదేశీ ప్రయాణం కూడా చేస్తారు. జీవితంలో అన్ని రకాల సుఖాలను కూడా అనుభవించడానికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి టైంగా కూడా చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి ఇది ఒక మహోన్నత కాలంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇబ్బడిముబ్బడిగా ఆదాయం పెరుగుతుంది. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. పట్టుదలగా కొన్ని ఆర్థిక వ్యక్తిగత సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకోబోతూ ఉన్నారు. కుటుంబ జీవితంలో ఉన్నటువంటి కొన్ని ఊహించినటువంటి ఎన్నో శుభపరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. పెళ్లి, గృహప్రవేశం వంటి శుభకార్యాలు కూడా జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది.
తండ్రి వైపు నుంచి స్థిరాస్తి సంబంధమైన లాభాలు వస్తాయి. నిరుద్యోగుల ప్రయత్నాలన్నీ కూడా ఫలించబోతూ ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తికి కూడా ఇది అద్భుతంగా ఉంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. తండ్రి వైపు నుంచి స్థిరాస్తి సంబంధమైన లాభాలు రాబోతూ ఉన్నాయి. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నాలన్నీ కూడా ఫలించబోతూ ఉన్నాయి. భారీగా కూడా శుభపరిణామాలు రాబోతూ ఉన్నాయి. బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. ఇంట్లో కూడా శుభకార్యాలు చేస్తారు. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా అనుకూలిస్తాయి. తరచూ కూడా మీరు గణపతి స్తోత్రం పఠించడం వల్ల ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి మకర రాశి వారు. ఈ రాశి వారికి కూడా ఈ యొక్క రాహు యొక్క ప్రభావంతో అద్భుతంగా ఉండబోతుంది. చాలా కాలంగా అనుభవించిన అనుభవించినటువంటి సంతృప్తికరమైన జీవితాన్ని ఇప్పుడు ఈ రాశి వారు అనుభవించబోతూ ఉన్నారు. ఆరోగ్యానికి, ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటే ఉండదు. జీవితంలో అఖండమైనటువంటి రోజులు రాబోయే రోజుల్లో చూడబోతూ ఉన్నారు. అవన్నీ తిరిగి సంపాదించుకొని కుటుంబంలో కూడా ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. పెళ్లి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. బంధువుల యొక్క సహాయ సహకారాలతో ముందడుగు వేస్తారు. కెరీర్లో గొప్ప యోగాలను పొంది మీ జీవితానికి సరిపడా సంపాదించుకునే తరుణం ఇప్పుడు రాబోతూ ఉంది. ముఖ్యమైన అవసరాలన్నీ కూడా తీరిపోతాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోయి జీవితంలో ముందడుగు వేయడానికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి టైంగా చెప్పుకోవచ్చు. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ప్రేమ వ్యవహారాల్లో సఖ్యత ఏర్పడుతుంది. మిత్రుల నుంచి కూడా సహాయ సహకారాలు అందుకుంటారు. కెరీర్లో ముందడుగు వేసి జీవితంలో ఏవైతే అనుకున్నారో అవన్నీ సాధించే వరకు కూడా నిద్రపోరు. ఇక రాహు మహాదశతో రాబోయే పద్దెనిమిది సంవత్సరాలు ఈ రాశి వారి యొక్క జీవితమే మారిపోబోతూ ఉంది. అంతటి అద్భుతంగా రాహు వీరికి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. తరచూ కూడా శివార్చన చేయటం వల్ల ముఖ్యమైనటువంటి పనుల్లో ఏవైనా అడ్డంకులు, ఆటంకాలు ఉంటే మొత్తం తొలగిపోయి జీవితంలో ముందడుగు వేసి కీర్తి ప్రతిష్టలు పొందడానికి ఇది ఒక అద్భుత సమయము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.